క్రిస్టియానిటీలోకి అగ్రకులస్తులు ఎక్కువగా మారటం నేను చూశానండి. దాంట్లోనూ నాకు భయం పుట్టించింది ఏంటంటే, బ్రాహ్మిన్స్ క్రిస్టియానిటీలోకి వెళ్ళారండి. అగ్రకులస్తుల దగ్గర డబ్బు ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ క్రిస్టియానిటీలోకి ఎందుకు వెళ్తున్నారు అన్న దాని మీద నేను పరిశోధన చేస్తే ఎక్కువగా ఈ బ్రాహ్మిన్స్ని నేను నేను చూశానండి. బ్రాహ్మిన్స్కి హిందూ మత గ్రంథాలు మొత్తం తెలుసండి. ఏ టు జెడ్ హిందూ మత గ్రంథాలు బ్రాహ్మిన్స్కి తెలుసు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు మత గ్రంథాలు అలాగే బైబిల్ చదివారు. అంటే వాళ్ళు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కదా. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము మత గ్రంథాలన్నీ చదివిన తర్వాత మాకు నచ్చి మేము క్రిస్టియానిటీలోకి వెళ్ళాం, యేసుక్రీస్తు దేవుడని మాకు నచ్చి మేము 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 నమ్మాం అంటూ ఈ బ్రాహ్మిన్స్ చెప్పడం నేను చూశానండి. మీకు యూట్యూబ్లో క్రిస్టియన్ టెస్టిమోనీస్, క్రైస్తవ సాక్ష్యాలను కొట్టండి, కొన్ని వందల వేల వీడియోలండి. తొంభై ఐదు శాతం హిందూ మతంలోని అగ్రకులస్తులు క్రిస్టియానిటీలోకి మారినట్టు మీకు వాళ్ళంతట వాళ్ళు చెప్తారండి. వాళ్ళు మళ్ళీ ఏం చెప్తున్నారంటే, నే మేము మత గ్రంథాలు చదువుతున్నాం, మా దగ్గర ఉన్నటువంటి మత గ్రంథాలు చదువుతున్నాం, బైబిల్ చదువుతున్నాం, మాకు నచ్చి యేసుక్రీస్తుని మేము దేవుడిగా నమ్మి మేము క్రిస్టియానిటీలోకి వెళ్తున్నాం అంటూ నేను చెప్పిన మాట కాదు ఇది, వీళ్ళు చెప్తున్నటువంటి మాట అన్నమాట. ఈ హైందవ మతంలో ఉన్నటువంటి అగ్రకులస్తులు, మరి ముఖ్యంగా బ్రాహ్మిన్స్ మారడం అనేది నిజంగా అది నిజంగా పెద్ద షాకింగ్ అండి. ఎందుకంటే బ్రాహ్మిన్స్కి మత హిందూ మత గ్రంథాలు మొత్తం కంఠోపాఠంగా తెలుసండి. వాళ్ళు మారటం అనేది చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనమాట. దీని మీద మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కామెంట్.